హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి చాలా రోజులు అయింది కదా వ్లాగ్స్ పెట్టి. ఇక్కడైతే ఒక మంచి వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, పెడుతున్నాను అనమాట. ఇంకెక్కడ పొద్దున్నే టిఫిన్ అయితే వేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశానండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టాను అంటే ఇంకో టిఫిన్ కూడా వేస్తున్నాను అనమాట. అందుకు నాకు అలా చెప్పాను. ఇక్కడ ఏంటంటే మజ్జిగ చారు కాసాను అనమాట ముందర రోజున. మజ్జిగ చారు అయితే మిగిలిపోయింది కొంచెం. అది మళ్ళీ మరుసటి రోజు ఏం వేసుకుంటాము అని ఏం చేశానంటే అందులో ఒక 2-3 రకాల పిండిలు కలిపి అట్లయితే వేసేస్తున్నాను అనమాట. ఏంటి మజ్జిగ చారులు అట్లా అని అనుకుంటున్నారా? మరి పుల్ల మజ్జిగ ఉన్నప్పుడు అట్లు కలుపుకుంటాం కదా అట్ల పిండికి, అలాగా కలుపుతున్నాను అనమాట. కాకపోతే ఇక్కడ అట్లు పసుపుగా ఉంటాయి అంతేనండి. ఏమేమి వేసానంటే కొంచెం వరిపిండి వేసాను, కొంచెం ఏమో ఉప్మా నూక అయితే వేసాను, తెల్ల ఉప్మా నూక, కొంచెం అయితే మైదా పిండి వేసానండి. మైదా పిండి దేనికి అంటే అట్టు బాగా రావడానికి, లేకపోతే విడిపోయినట్టు ఉంటుంది కదా. వేసేసి కలిపేసి ఒక్క పావు గంట పక్కన పెట్టేసామంటే కొంచెం నానుతుంది కదా, అలా కలిపేసి పక్కన పెట్టేసానండి. ఇలాగ అయితే ఇడ్లీ ఉడుకుతూ ఉంది. చట్నీ వచ్చేసి నేను ఉల్లిపాయ టమాటా చట్నీ చేశాను. ఇది చాలా రోజులైంది తీసి వ్లాగ్ అన్నది, ఈ వీడియో అన్నది, కానీ పెట్టడం అయితే అవ్వలేదన్నమాట. కానీ తీసాను కదా అని పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే ఉడికిపోయింది. నెయ్యి కూడా ఇప్పుడు దాని మీద పెట్టేసాను. అసలే వేసవికాలం కరిగే ఉంటుంది, కానీ ఇంకా బాగా కరుగుతుంది కదా అని నెయ్యి డబ్బా దాని మీద పెడుతున్నాను అనమాట. కొంచెం నెయ్యి రాసుకుని తింటే ఇడ్లీ సూపర్గా ఉంటుంది కదా. చూసారు, ఇంకో అట్ల పిండి ఈ విధంగా కలిపేసాను. ఏంటంటే వరిపిండి, తెల్ల ఉప్మా నూక, కొంచెం మైదా పిండి, అట్టు కూడా వేసేసానండి. చాలా బాగా వచ్చింది, బాగుంటుందండి. పుల్ల మజ్జిగ ఉన్నప్పుడు ఇలా కలుపుకుంటాం కదా, అదే సేమ్ అనమాట. కాకపోతే ఇందులో తాలింపులు ఉంటాయి అంతేనండి, అంతకు మించి ఏమి ఉండవు అనమాట. మాకు ఇడ్లీ అట్లు రెడీ అయిపోయినాయి. మా పిల్లలకి పిండిలు కలిపి అట్లేస్తే తింటారు, ఏమనరు, బాగానే ఉంటాయి అంటారండి. ఒకసారి అయితే శనగపిండి కలుపుతాను, గోధుమ పిండి కలుపుతాను, అలాగనమాట. అప్పటికప్పుడు మనకి దోశలు అవ్వాలంటే ఇలా కలిపేసుకుని వేసేసుకోవచ్చు. ఒక పావు గంట అరగంట నానబెట్టేసుకున్నామంటే పుల్ల మజ్జిగలో నానబెట్టేసుకుని వేసుకోవచ్చు అనమాట. అంత మాట బజ్జీలు కంటే చేయలేం కదా. ఇంకెక్కడ వచ్చేసి టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకెక్కడైతే మంచం అయితే ఎండలేస్తున్నాను. ఎందుకంటే బియ్యమును మళ్ళీ ఉప్పును ఎండలో పెడదాము అని అండి. డాబా అయితే ఒకసారిగా పైకి ఎక్కేసి వేసేస్తే గొడవ ఉండకపోదును, కానీ ఇక్కడ మాకు డాబా కాదు కాబట్టి మంచాలు వేసి మంచాల మీద పెట్టాలి. కింద పెట్టాము అంటే దుమ్ము దుమ్ము, అసలే ఇప్పుడు లారీలు వెళ్ళినాయి అంటే ఇంకా దుమ్ముగా ఉంటుంది, కానీ తప్పదు, ఇంకెక్కడ ఎండబెట్టుకోవడానికి లేదు కాబట్టి. ఇంకా ఇక్కడ బియ్యం అయితే ముందు రోజున కడిగి ఎండబెట్టానండి. మళ్ళీ రెండోసారి ఎండబెట్టానంటే నూక బాగా వచ్చేస్తుంది కదా అని ఎండబెడుతున్నాను అనమాట. ఇక్కడ ఉప్పు కూడానండి, ఫస్ట్ వచ్చేసి నేను ఉప్పు ఒక ఆడ ఆడేసాను అనమాట. మరీ మెత్తగా ఏమీ రాదులేండి. ఆడేసిన తర్వాత దాన్ని కూడా ఎండలో పెట్టేసాము అనుకోండి, మళ్ళీ వెంట వెంటనే ఎండలో తీసి వెంటనే మిక్సీ పట్టామంటే చాలా జారుడుగా మెత్తగా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నూకల బియ్యం అయితే నూక చేద్దాము అని ఒకసారిగా వద్ద చేసుకుని మనం అట్టే పెట్టుకున్నామంటే, స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కాలితే అప్పుడు బియ్యం నూక ఉప్మా చేసుకోవచ్చు, బియ్యం నూక ఉప్మా పులిహోర చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు కదా. అందుకని ఫస్ట్ వచ్చేసి నేను ఒక 5 తవలు అయితే వేసి ఎండబెట్టేసుకున్నాను. తర్వాత దీన్ని ఇసరాలన్నమాట. ఎండలో ఉన్నప్పుడు ఇవన్నీ చేసేసుకుని ఉంచేసుకున్నాం అనుకోండి మనకి బాగుంటుంది కదా. అందుకనే నాకు ఇంకా అయితే కారం అయితే ఆడిచ్చేసుకున్నాను. కారం పని ఏమీ లేదండి. ఈలోగా మళ్ళీ గమ్ముని కాయలు మామిడికాయలు బాగున్నాయి కదా అని తెచ్చేసారనుకోండి, ఉప్పు మనకి రాదు కదా అప్పటికప్పుడు, అందుకని అనమాట. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడైతే బట్టలు ఉతికేస్తున్నాను నేను. కుళాయి వచ్చినప్పుడు బట్టలు ఉతికేసుకోవాలి, లేకపోతే కొట్టుకుని గుంజుకోవాలి. అందుకని ఇక్కడైతే బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇక్కడ చూసారా, గిన్నె కడిగి గిన్నెతో నీళ్ళు, జగ్గుతో నీళ్ళు అక్కడ పెడుతున్నానండి. ఏంటంటే చిలకలు పక్షులు వస్తాయన్నమాట ఇక్కడికి, అవి తాగుతాయి కదా, వాటికి దాహం వేస్తుంది కదా. ఇక్కడ మీకు కూడా చెప్తున్నాను, మీకు గోడలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద కూడా ఒక గిన్నెతోటి ఒక జగ్గుతోటి గట్రా నీళ్ళు పెట్టండి. పాపం వాటికి నీళ్ళు పెట్టినట్టు ఉంటుంది, దాహం వేసినప్పుడు అవి తాగుతాయి కదా వచ్చి అని. కానీ ఇక్కడ మా నాని అంటున్నాడు, మరి అక్కడ నీళ్ళు ఎట్టావు కదా వాటిని కేకేసి చెప్పావా అని అడుగుతున్నాడు మా నాని. మా నానికి ఎందుకు వస్తాయి ఇలాంటి ఐడియాలు, అర్థం అవ్వదు నాకు. అయితే సరే చెప్తానులే అన్నాను. మరి చెప్పు ఇప్పుడేనే, ఇంకో నీళ్ళు మీకే పెట్టానని చెప్పు అంటున్నాడు. ఏ పోరా చెప్తానులే అన్నాను. ఏంటో తెలియదండి, నానికి వచ్చిన ఐడియాలు ఎవరికీ రావన్నమాట, అంత గొప్పడు మా నాని. ఇంక రోజు అలాగే పెడతానన్నమాట. ఎప్పుడు నీళ్ళు అప్పుడు తీసేసి కడిగేసి గిన్నెతోటి అలా నీళ్ళు పెడతానండి. ఇంకా అక్కడ అయితే బట్టలు గుంజేసాను కదా, ఇక్కడ బట్టలు ఆరేయడానికి వచ్చాను. కుదురుగా ఉండడు కదా, అదిగో చూసారా బట్టలు అలాగే వేసాను కదా, అది కింద పడిపోయింది. నేను ఒకసారిగా నాని అంక కోపంగా చూశాను. అక్కడ చెప్తున్నాడు ఏంటంటే, ఫ్రెండ్స్ నేను ఏం చేయలేదు, మా అమ్మాయి పాడేసింది అక్కడ, నాకైతే సంబంధం లేదు, మా అమ్మాయి పాడేసిందని ఏలెట్టి మరీ చూపెడుతున్నాడు అన్నమాట నన్ను. అంటే నేను ఇలాగా నీ వల్లే పడిపోయింది అని మళ్ళీ దెబ్బలాట ఆడతానేమో అని. ఇక్కడ చూసారు, ఇది ఏంటంటే ఇది పెద్ద రేక్కాయ చెట్టు కదా ఫ్రెండ్స్. ఇక్కడ రేక్కాయ కాయ కాసింది, పెద్ద అయ్యాక నేనే తింటాను, మా అమ్మకు పెట్టను అని చెప్తున్నాడు వాడు. అస్సలు కుదురుగా ఉండడండి, నాకంట చిన్న ముక్క కూడా పెట్టడంట, పెద్ద కాయ అయ్యాక అది ఆడే తింటాడంట. అందుకనే అన్నీ ఏమనాలో తెలియట్లేదు, నేను ఏమనలేదు. ఈలోగా బట్టలు కూడా అవి ఏం పడిపోయినా నాకు ఏం సంబంధం లేదు ఫ్రెండ్స్, మా అమ్మకే సంబంధం, మా అమ్మే చూసుకుంటుంది అంటున్నాడు మళ్ళీని. పక్కన సూర్యనారాయణ గారు ఉన్నారు, ఆయన అంటున్నాడు అనమాట, ఏంట్రా అంటున్నావని నవ్వుతున్నాను. ఇక్కడైతే ఇంకా బట్టలు ఆరేస్తున్నాను అనమాట. ఎండ అయితే దంచేస్తుంది కదా, ఇప్పటికప్పుడు బట్టలు ఆరేసామనుకోండి గబాల పని అయిపోద్ది. ఒకటి విచిత్రం ఏంటంటే ఒంటి మీద వేసుకున్నప్పుడు ఏమో తడిసిపోతున్నాయి, తీగ మీద వేసేటప్పటికేమో ఆరిపోతున్నాయి. ఇక్కడ నాని అంటున్నాను అనమాట, మొత్తం వీడియో తీయి, కట్ చేయకు, ముక్క ముక్కలు తీసామనుకో నిన్నంతే ఇలాగ ఇలా చేసేస్తానని ఆడికి సైగ చేసి మరీ చెప్పేస్తున్నాను అనమాట. నువ్వేం చేయలేవమ్మా నన్ను అంటున్నాడు. అస్సలు కుదురుగా ఉండడండి, ఏదో ఒకటి ఏదో ఒకటి అంటానే ఉంటాడు. ఏమన్నా పర్లేదులేండి, ఇక్కడైతే నా పని అయితే అయిపోయింది. నాకు పని ఇంకా అవ్వలేదు అనుకోండి మెంటలు వచ్చేద్దనమాట. ఎప్పుడు పని అప్పుడు అయిపోవాలి. ఇక్కడ ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, ఆరేసాను, అయిపోయింది పని. ఇంకా తర్వాత వంట అయితే మొదలు పెట్టేసాను అనమాట. ఇంటి దగ్గరే ఉండటం వల్ల లేట్గా మొదలు పెడుతున్నాను వంట. ఇక్కడ ఎసరు పెట్టేసాను ఒక పక్కన. ఇక్కడ ఏంటంటే మా తోటికోడళ్ళకి స్వీట్స్ పంచిపెట్టారంట, పిల్లలు మీరు తింటారేమో అని నాణ్యాలకి ఇచ్చేసారు, నాణ్యాలు తెచ్చారు. అందులోనూ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చిన్న మిఠా ఉండ, ఇంకా ఏవేవో స్వీట్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూపిస్తున్నాను. కానీ అందులో బాగా నచ్చింది ఏంటంటే నాకు ఇది హల్వాలా ఉన్నది నచ్చిందనమాట. పిల్లల్ని తినేయండిరా మీరు అన్నాను నేను. వాళ్ళు తింటా తింటా మళ్ళీ నాకు కూడా పెడతారు కాబట్టి ఇంకా నేనే ఇందులో ముక్కలు ముగ్గురికి 3 ముక్కలు చేసేసి పెట్టేస్తున్నాను నేను. మా అమ్మ అయితేనండి ఇంకో తినండి పిల్లలని ఇచ్చేసేది, మేము పెడితే వద్దులే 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 అనేది. కానీ ఇక్కడ నేను అంతా వెరైటీ అనమాట. మా పిల్లలిద్దరు వాటాతోటి నాకు కూడా వాటా రావాలి, పంపకాలు జరగాలి ఏదైనా సరే. <laughs> మీకు ఇలాగ అనిపిస్తుందా, మీరు ఇలాగ ఉంటారా? నేనైతే మేము ముగ్గురం పంపకాలు పనిచేసుకుని తినాలన్నమాట. ఆస్తి పంపకాలు ఎలాగున్నా కానీ ఈ పంపకాలు మాత్రం జరుగుతాయి. ఇక్కడ వంట అయిపోయింది, భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఎండలో ఎండలో ఉండగానే ఉప్పు అయితే తెచ్చేసానండి. 2 ఆ టైం అవుతుందన్నమాట. ఇలాగా ఎండలో ఎండలో ఉండగానే తెచ్చేసి మిక్సీ పట్టేసామనుకోండి, జల్లించేసుకున్నామా ఇంచక్క చాలా మెత్తగా జారుడుగా జారిపోతుంది అనమాట, బాగుంటుంది. ఇలాగ ఫస్ట్ నేను అన్నీ రెడీ చేసేసుకుని ఒక డబ్బాకి పెట్టేసుకుని ఉంచేసుకుంటానండి. ఎప్పుడు అంటే వెంటనే సడన్గా కాయలు బాగున్నాయని తెచ్చేసారనుకోండి, అప్పుడు వెంటనే కలిపేసుకుని ఇలాగ ఉండాలి. మళ్ళీ అప్పటికప్పుడు ఎండలో ఉప్పు పెట్టుకుని ఆరబెట్టుకుని జల్లించుకుని, కొంచెం ఏమన్నా తడిగా ఉన్నా పచ్చడి పాడైపోతుంది కదా, అందుకని ఇలాగా ఇదంతా చేసేసుకుని రెడీ పెట్టేసుకున్నాం అనుకోండి. ఒకవేళ మామిడికాయలు అవి తెచ్చారనుకోండి, మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టేస్తే బాగా ఎండిపోద్ది అనమాట ఉప్పు. నాకు కారం అయితే రెడీ అయిపోయిందండి, అది ఒక డబ్బాకి పెట్టేసుకున్నాను నేను. ఉప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా కాయలు తెచ్చారంటే పచ్చడి రెడీ చేసేసుకుంటామే. మా అమ్మ అయితేనండి మిక్సీ లేనప్పుడు ఏం చేసేదంటే పోటు వేసుకుని జల్లించేసుకుని రెడీ పెట్టుకునేది ఇలాగా. ఇంకా అదే అలవాటు అయ్యిందనమాట నాకు. ఇప్పుడు ఇది ఒకసారి పట్టుకెళ్ళి మళ్ళీ ఎండలో పెట్టేస్తాను. ఇంక ఉప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి బియ్యం ఎండబెట్టాను అన్నాను కదా, అవి నూకలు చేసేసుకుంటున్నాను. అవి కూడా మిక్సీ పట్టేద్దాం అనుకున్నాను, కానీ మిక్సీలో అయితే కొంచెం పెద్దగా వచ్చేస్తుంది నూకని ఇక్కడ అయితే ఇసురుతున్నాను అనమాట. మా అమ్మ కూడా ఇలా ఇసురుకునేది. ఒక్కోటి ఒక్కోటి అమ్మలయ్యే పనులు కూతురికి చాలా బాగా అబ్బుతాయి కదండి. నాకైతే ఇలాగ మా అమ్మ చేసినంత కాదు కానండి, చాలా పత్తి పని అయితే చేస్తాను నేను కూడా. మా అమ్మ కూడా అలాగే చేసేది, అస్సలు అలసిపోయేది కాదండి, ఎంత పెద్ద పని అయినా చేసేసేది. అలా నేను కూడా చేస్తాను, కానీ మా అమ్మ అంత కాదనమాట.
ఇక్కడ చూసారా నూక చూపెడుతున్నానండి, చాలా బాగా వచ్చేసింది. చిన్న నూక అనమాట, ఉప్మాకి చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదంతా కూడా ఆడేసిన తర్వాత ఒకసారి జల్లిచ్చేసుకున్నామంటే కొంచెం మెత్తగా ఉన్న పిండి కూడా వచ్చేస్తుంది కదా. ఒకవేళ అక్కర్లేదు కొంచెం ముద్ద ముద్దగా ఉప్మా ఉన్నా పర్వాలేదంటే అలా ఉంచేసుకోవచ్చు. కానీ పొడి పొడి ఆడతా బాగా పొడి పొడి ఆడతా రావాలి అంటే కనుక ఖచ్చితంగా జల్లించేసుకోవాలన్నమాట. నేనైతే జల్లించుకుంటానండి, ఎందుకంటే కుడుములు చేసిన లేకపోతే ఉప్మా పులిహోర కింద తాలింపు పెడతారు కదా, అలా చేసిన పొడి పొడి ఆడితే చాలా బాగుంటుంది. చూసారా ఇలాగ జల్లించేసాను. ఒక ఇంచుమించు ఒక చిన్న బుల్లి గ్లాస్తో బుల్లి గ్లాసులు వచ్చి ఉంటుంది, అదే మిక్సీలో అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట పిండి. ఇంకా జల్లించేసాను. ఇదంతా కూడా ఒక డబ్బాలోకి పెడతాను అనమాట. ఇంకా ఉంటానండి.